Hello my dear friends, welcome to Ishmanu Wonders. Summer వచ్చేసింది. ఈ సమ్మర్లో మనం vadiyalu, అప్పడాలు, అలాగే నిల్వ పచ్చళ్ళు, ఎండలు మండిపోతున్నా సరే ఇవి మాత్రం ఆగవు కదా. ఈ సమ్మర్లో చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకునే అటుకుల కారపూస వడియాలు చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఒక కప్పు వరకు అటుకులను తీసుకోవాలి. నీట్గా వాష్ చేసి మనం నానబెట్టుకోవాలండి. ఈ అటుకుల కారపూస వడియాలను చేస్తుంటే ఇంత ఈజీనా అనిపించింది. యూజువల్గా మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వడియాలను చేస్తూ ఉంటాం కదా, కుక్ చేసి చాలా ప్రాసెస్ ఉంటుంది. బట్ ఈ అటుకుల కారపూస వడియాలు మాత్రం చాలా ఈజీ అండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత చూడండి, మనకి మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు అటుకులని ఒక స్ట్రైనర్లో యాడ్ చేసుకుని మనం వాటర్ని స్క్వీజ్ చేసుకోవాలండి. వాటర్ లేకుండా చూసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్కి చూస్తున్నారు కదా, ఇంత మెత్తగా నానిపోయినాయి. ఇలా ఉండాలండి. వాటర్ లేకుండా ఒక స్టీల్ స్ట్రైనర్లో యాడ్ చేసుకోవాలి. లేదు అంటే అంటే కొంచెం పెద్ద హోల్ ఉన్న జల్లెడలో కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా చేసుకోవాలండి. మీరు అనుకోవచ్చు ఇంత కష్టం ఎందుకండి, మిక్సీలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది కదా అని. వద్దండి, అస్సలు మిక్సీలో యాడ్ చేయొద్దు, మనకి పర్ఫెక్ట్గా రావు, ఆ టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా ఇలా చేసుకోవాలి. స్పూన్తో బ్యాక్ సైడ్ అంతా ఇలా తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అదే మిక్సీలో వేసినట్లయితే మనకి ఇంత పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే రాదండి. చూడండి, ఈ ముద్దనంతా ఒక చోట చేర్చుకోవాలి. ఇలాగ మనం మిక్స్ చేసుకోవాలండి వేళ్ళతో. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం అలాగే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఓన్లీ సాల్ట్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. అంటే పిల్లలు ఉన్నట్లయితే ఓన్లీ సాల్ట్ యాడ్ చేసి మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ప్రిపేర్ చేసింది పిల్లలు కూడా తినాలి కదా, అందుకని నేను సాల్ట్ మాత్రమే యాడ్ చేశాను. మీరు కావాలంటే స్పైసెస్ యాడ్ చేసుకోవచ్చు. మురుకులు యూస్ చేసే టూల్ ఉంటుంది కదా, అందులో మనం సన్న కారపూస ఈ విధంగా మనకి ప్లేట్స్ ఉంటాయి కదా, మీకు నచ్చిన దానిలో యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అటుకుల ముద్దని ఇందులో యాడ్ చేసుకుని మనం ఇలాగ కారపూసలా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ప్లేట్లో కానీ ప్లాస్టిక్ కవర్ పైన కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను చూపించడం కోసం నార్మల్గా ప్లేట్లో యాడ్ చేశాను. మిగతా అన్నీ కూడా ప్లాస్టిక్ కవర్ పైన నేను మొత్తం వేసానండి. ఈ విధంగా మనం అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మనం అటుకుల వడియాలని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా లేదా, మీరు ఎప్పుడైనా ఈ విధంగా అటుకులతో వడియాలని ప్రిపేర్ చేశారా లేదా కమెంట్ చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి వీడియోని. చాలామందికి ఈ వీడియో యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది. చూడండి, ఈ విధంగా ప్లాస్టిక్ కవర్ పైన ఇలాగ వడియాలన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఎండలో ఒక్కరోజు పెడితే సరిపోతుంది, ఎండిపోతాయి. మాకు అసలు ఎండ రాదు అని అనుకుంటే కనుక ఫ్యాన్ కిందనే పెట్టుకోవచ్చు అండి. ఒక మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఎండిపోతాయండి. నేను మార్నింగ్ ప్రిపేర్ చేశారు, చూస్తున్నారు కదా, ఈవినింగ్ కల్లా ఇలా ఎండిపోయినాయి. చాలా బాగున్నాయండి, క్రిస్పీగా ఉన్నాయి. చిన్నపిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ కూడా ఇవ్వచ్చు. Because of మనం అందులో ఎలాంటి స్పైసెస్ యాడ్ చేయలేదు కాబట్టి మనం పెద్దవాళ్ళు తిన్నట్లయితే స్పైసెస్ని యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్. కొద్దిగా సాల్ట్ అలాగే కొంచెం జీరా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్ట్ అయిన అటుకుల కారపూస వడియాలు రెడీ అయిపోయినాయండి. చాలా చాలా బాగున్నాయి అండ్ చాలా క్రిస్పీగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మనకి మంచిగా ఎండిపోయినాయి అండి ఇవన్నీ కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఈ వీడియోని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఆయిల్ యాడ్ చేస్తే మనకి మంచిగా పొంగుతున్నాయి అప్పడాలాగా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి అండి. సందేహం లేకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని మన ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చట్లేదు ప్లీజ్ దయచేసి లైక్ చేయండి వీడియోని, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thanks for watching my video.